Good morning, praise the Lord. శుభోదయం అనుదిన ఆహారం అనే ఈ ఆధ్యాత్మికమైన కార్యక్రమానికి సుస్వాగతం. మనుషుడు రొట్టె వలన కాదు, దేవుని నోట నుండి వచ్చు ప్రతి మాట వలన జీవించును. ఈరోజు దేవుని యొక్క వాక్య ఆత్మీయ ఆహారము కీర్తనల గ్రంథము 37వ అధ్యాయము 4వ వచనంలోని మొదటి భాగము, యెహోవాను బట్టి సంతోషించుము. ప్రతి ఒక్కరూ సంతోషించాలని ఇష్టపడతారు. దుఃఖపడుతూ జీవించాలని ఎవరూ కోరుకోరు. సంతోషించటానికి ఎన్నో ప్రయత్నాలు చేస్తూ ఎంతో ప్రయాసపడుతూ ఉంటారు. కొంతమంది యొక్క ప్రయాసములు చూస్తూ ఉంటుంటే ఆశ్చర్యము, నవ్వు వస్తుంటుంది. సంతోషించటానికి ఎందుకు ఇంతగా కష్టపడుతుంటారు అంటే, ఆరోగ్యముగా జీవించటానికి, సంతోషకరమైన జీవితంలో అనారోగ్యము ఉండదని వారు ఆ విధంగా ప్రయాసపడుతూ ఉంటారు. మనిషి ఎందుకు సంతోషంగా జీవించలేకపోతున్నాడు అంటే, దేవుని ఇష్టమైన జీవితాన్ని జీవించక సమస్యల పాలై సంతోషము లేని బాధతోనూ దుఃఖముతోనూ మనశ్శాంతి లేక జీవితంలో నష్టపోతూ సమస్యల పాలవుతూ సమస్యలతో పోరాడుతూ ఏదో సాధించాలని ప్రయాసంలో ప్రతిరోజు ఓడిపోతూ ఇలా అనేకమైనటువంటి విధములుగా దేవునికి ఇష్టానుసారమైన జీవితాన్ని కలిగి ఉండని ప్రతి ఒక్కరూ సంతోషకరమైన జీవితాన్ని పొందలేకపోవుచున్నారు, జీవించలేకపోవుచున్నారు. ఒకవేళ వారు సంతోషించాలన్న ప్రయాసములో ఉన్నా దాని ద్వారా పొందే సంతోషము తాత్కాలికమైనదే. ఇక్కడ దేవుడు దావీదు ద్వారా ఒక చక్కటి మాటను మనకు సందేశ రూపములో తెలియచేయుచున్నాడు. అది యెహోవాను బట్టి సంతోషించమని. దేవునిని బట్టి సంతోషించే సంతోషకరమైన జీవితము శాశ్వతమైనది. ఇట్టి ప్రతి ఒక్కరూ దేవుడు వారి కొరకై నడిపించు మార్గములో స్థిరముగా ఉంటారు. దేవుడు శాశ్వతుడు, ఆయనలో ఎలాంటి మార్పు ఉండదు. ఏకరీతిగా ఉండే దేవునిని బట్టి ఎవరు సంతోషిస్తూ తమ జీవితాలను కొనసాగించుకుంటారో వారు ఈ లోక సంబంధమైన వాటిని బట్టి సంతోషించున్నట్లుగా సంతోషించరు. లోకస్తులను పోలిన సంతోషము వలె కాక వీరి సంతోషము పరలోక సంతోషమును, అంటే దేవుని యొక్క జీవం కలిగిన సంతోషాన్ని కలిగి ఉంటారు. ఇది చాలా గొప్ప సంగతి. ఈ సంతోషము అంటే దేవునిని బట్టి సంతోషించు దైవికమైన ఈ సంతోషము అన్ని సంతోషముల కంటే మిక్కుటమైనటువంటిది, ఉత్తమమైనటువంటిది, ఉన్నతమైనటువంటిది. అవును, ఈ లోకములో సంతోషాన్ని ఇచ్చేవి చాలా ఉంటాయి. ధనము, పిల్లలు పుట్టారని, ఆస్తి కలిసొచ్చిందని, బంధువులు ఉన్నారని, బంధువులను బట్టి సంతోషించి, స్నేహితులను బట్టి, కొంతమంది వారు కలిగి ఉన్న పదవులను బట్టి, మనుషుల అండను బట్టి, మరికొంతమంది ప్రకృతి అందాలను బట్టి, ఇలా ఈ లోకములో చాలా వాటిని బట్టి సంతోషించేవారు ఉంటారు. ఇవన్నీ మోసాలే, అశాశ్వతమైనటువంటివే. ఇట్టి వాటి మీద వారి సంతోష బలాన్ని ఆధారపరుచుకొని ఎంతో మంది నష్టపోయిన వారు, దుఃఖపడుతున్న వారిని మనం చూస్తూనే ఉన్నాము. సజీవుడైన సృష్టికర్త అయిన ఈ దేవునిని బట్టి సంతోషించిన వారు సంతోషముతోనే జీవిస్తూ ఉండటమే కాక సంతోషముతోనే మరణములోనికి ప్రవేశించి నిత్య జీవాన్ని పొందుకుంటారు. ఇందుకే దావీదు యెహోవాను బట్టి సంతోషించుము అని వ్రాస్తున్నాడు. ఈ రోజు నీవు దేనిని బట్టి సంతోషించుచున్నావు? దేవుడు నీతో మాట్లాడుతూ తెలియచేయుచున్నాడు. నీవు సంతోషించే సంతోషము దేవునిని బట్టి కానప్పుడు ఇది శాశ్వతం కాదు. నీవు సంతోషించే సంతోషం శాశ్వతం కాదు. భవిష్యత్తులో నిన్ను మోసం చేసే దానిని బట్టి నీవు సంతోషించుచున్నావు. నీవు మోసపోయినప్పుడు నిన్ను ఎవ్వరూ ఓదార్చరు. నీవు ఓదార్పు నొందని దుఃఖానికి గురి అవుతావు. జాగ్రత్త పడు. మార్పు లేని నిరంతరము ప్రకాశించు దేవునిని బట్టి సంతోషించటము అలవాటు చేసుకో. దేవుడు నీ హృదయ వాంఛలను తీరుస్తాడు. చాలా మంది నీవు కలిగి ఉన్న మార్గాన్ని ఎంచుకొని ఇప్పుడు ఈరోజు ఎంతో దుఃఖపడుతున్నటువంటి పరిస్థితులను నీవు కళ్ళారా చూస్తున్నావు. నీ పరిస్థితిని మార్చాలని ప్రభువు నీతోనే మాట్లాడుతుంటున్నాడు. ఇది నీకిచ్చిన గొప్ప భాగ్యము. నీతిమంతులైన వారు వారి కిరీటములను బట్టి సంతోషించక వారి కిరీటములు తీసి దేవుని పాదాల ఎదుట పెట్టి, నీవే నా సంతోషగానమని, నీవు ఉండగా మేము దేనిని బట్టి అయినను వేటిని బట్టి అయినను సంతోషించము అని, నీ ఉంటే చాలు అనే నినాదములతో తమ తమ జీవితాలను దేవునిని బట్టి సంతోషించటం ద్వారా సాగిలపరిచి వారి సమర్పణతో జీవితాలతో దేవునిని ఆరాధిస్తున్నారు. అవును, దేవునిని బట్టి సంతోషించని వారు ఎవరైతే ఉంటారో అట్టి వారు వారి జీవితాలను దేవునికి సమర్పించుకొనలేరు. ఆత్మతోనూ సత్యముతోనూ తమ దేవునిని ఆరాధించనూ లేరు. వారెప్పుడు లోకం వైపే చూస్తుంటారు, వ్యర్థమైన వాటినే కలిగి ఉంటారు. సమర్పణ, ఆరాధన అనేది దేవుని యందు సంతోషించు అను గర్భము నుండి పుట్టినవై ఉండాలి. అప్పుడు పరిస్థితులు ఎలా ఉన్నా దేవుని నుండి దూరం కాము. రేపటి శుభోదయములో దేవునిని బట్టి ఎలా సంతోషించటము, ఎవరెవరు సంతోషించారు అనే కొన్ని ప్రాముఖ్యమైన వాటిని ఆత్మీయ ఆహారంగా పొందుదము. ప్రార్థన. ప్రేమ స్వరూపమైనటువంటి మహాకనికరం కలిగిన మా పరలోక తండ్రి, నీకు స్తోత్రములు. మమ్మల్ని ఎంతో ప్రేమించి మాకు అనుగ్రహించిన ఈ దినమంతా మీ అధికారానికి అప్పగిస్తున్నాం. మిమ్మల్ని బట్టి మాత్రమే మేము సంతోషించినట్లుగా మీ కృపను మాకు దయచేయండి. ప్రభువా, ఈ రోజు మీ చిత్తములో మేము ఏం చేయాలని ఉన్నదో అది మాత్రమే జరిగించమని మీ అధికారానికి అప్పగించుకుంటూ వాక్యం విని ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డను మీరు దీవించి ఆశీర్వదించమని, వారి యొక్క అనుదిన కార్యక్రమాలలో మీ దీవెన ఆశీర్వాదం ఉంచి తోడుగా ఉండమని ఈ ప్రార్థన యేసుక్రీస్తు నామములో పొందుకొని ఉన్నాం పరమ తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని అన్యోన్య సహవాసము సదాకాలము మన తోడయ్యుండి నడిపించునుగాక. ఆమేన్. Thank you. ప్రభుపాద సేవలో Pastor Uma Joshua.